రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ysrcp పార్టీ ఘోర ఓటమి వల్ల పదకొండు సీట్లు మాత్రమే దక్కించుకుంది. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అభిమానులు, ysrcp కార్యకర్తలు ఈ ఓటమిని ఒక అవమానంలాగా ఫీల్ అయ్యారు. ఇంకా తెలుగుదేశం పార్టీ వారైతే ysrcp పార్టీ పని అయిపోయింది, ఆ పార్టీ పూర్తిగా చచ్చిపోయిందంటూ మాట్లాడారు. jagan ఇంకా ఎప్పటికీ సీఎం అవ్వలేడు అంటూ వ్యాఖ్యలు చేశారు. కూటమి పార్టీ నాయకులు కూడా jagan ఓటమి తర్వాత బయటికి రాడు, అలా బయటికి రావడానికి కనీసం ఇంకో రెండేళ్లు పడుతుంది అనుకున్నారు. తాము గెలిచిన దానికన్నా jagan ఓటమే వారికి ఎక్కువ ఆనందాన్ని ఇచ్చింది. ఇంకా తమకు అడ్డు ఎవరూ రారు అనుకున్నారు. ysrcp పార్టీలో వారు కూడా చాలామంది నిజమేమో, పార్టీ పని ఇంకా అయిపోయిందేమో, jagan ఇంకా బయటికి రాడేమో అన్న ఆందోళనలో పడ్డారు. కానీ ys jagan మాత్రం ఓడిపోయిన మరుసటి రోజు నుంచే జనాల్లోకి రావడం మొదలుపెట్టాడు. ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి సంఘటనపై స్పందించడం మొదలుపెట్టాడు. ysrcp పార్టీని పునరుద్ధరించడం కూడా మొదలుపెట్టాడు. ఇంకో రెండేళ్లు బయటికి రాడు అనుకున్న వారు jagan బయటికి రావడం, jagan ఎక్కడికి వెళితే అక్కడికి జనాలు పెద్ద సంఖ్యలో jagan కోసం రావడం, సీఎం సీఎం అంటూ అరవడం వల్ల కూటమి నాయకులకు jagan మీద ఉన్న అసహనం కాస్త కోపంగా మారింది. అందుకే ఈ మధ్య jagan మీద విమర్శలు, ఆరోపణలు చేస్తూ వాడు వీడు అంటూ మాట్లాడుతూ తమ కోపాన్ని వెళ్ళగక్కుతున్నారు. సామాన్యంగా ఎవరికైనా ఇంత పెద్ద ఓటమి నుంచి తేరుకోవడానికి కనీసం ఒక సంవత్సరం అన్నా పడుతుంది. గతంలో తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లు మాత్రమే వచ్చినప్పుడు చంద్రబాబు గారు చాలా రోజులు బయటికి రాలేదు, కనీసం ఎవరిని కలవలేదు కూడా. jagan అలా కాకుండా నిత్యం ప్రజల్లో ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకా jagan కోసం వచ్చే జనాల గురించి అయితే చెప్పనక్కర్లేదు. jagan పులివెందులకు వెళ్ళినా, నిన్న పిఠాపురంకి వెళ్ళినా ఏదో బహిరంగ సభలకు వచ్చినట్టుగా జనాలు వస్తున్నారు. ఆ జనాలను కంట్రోల్ చేయడం పోలీసుల వల్లే కావడం లేదంటే అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో జనాలు వస్తున్నారా అని. jagan కోసం వచ్చిన ప్రజలు సీఎం సీఎం అంటూ దారి పొడవునా నినాదాలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా తాను పరామర్శించడానికి వెళ్ళిన వారందరినీ చాలా ఆప్యాయంగా పలకరించడం, వారికి ధైర్యం చెప్పడం చేస్తూ ఉన్నారు. jaganకి ఎప్పుడూ జనంలోకి వస్తే ఇదే స్థాయిలోనే మద్దతు ఉంటుంది. కానీ అధికారంలో ఉన్న ఐదేళ్లు కేవలం తాడేపల్లికి మాత్రమే పరిమితమయ్యారు. బటన్లు నొక్కడానికి మాత్రమే బయటికి వచ్చేవారు. ఇప్పుడు ఈ ఆదరణ చూసిన ysrcp కార్యకర్తలు, అభిమానులు ఈ జగన్న ఇన్ని రోజులు బయటికి రానివ్వలేదు, ఆయనకు జనంలోనే బలం అంటూ మాట్లాడుతున్నారు. jaganకి జనాల్లో ఉన్న ఈ క్రేజ్ చూసి చాలామంది నాయకులు పార్టీ వీడి వెళ్ళిపోదామనుకున్న వారు కూడా పునరాలోచనలో పడ్డారు. ఇంకా చాలామంది ycp అభిమానుల్లో కలుగుతున్న ఇంకొక అనుమానం ఏంటంటే, ఇంతమంది jagan వస్తే వస్తున్నారు, అదే ముఖ్యమంత్రి వస్తే ఇందులో సగం కూడా రారు, అయినా ఎలా గెలిచారు అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇలా jagan ఓటమి నుంచి తేరుకొని తొందరగా జనాల్లోకి రావడం, ఆ జనాల్లో jaganకి ఇంకా క్రేజ్ తగ్గకపోవడంతో ysrcp పార్టీ శ్రేణుల్లో మళ్లీ అధికారం మీద ఆశలు చిగురించాయి. jagan ఇలా జనాల్లో ఉండాలే కానీ అధికారం రావడం పెద్ద కష్టమేమీ కాదు. మూడు నెలలు మాత్రమే అయినప్పటికీ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలైంది. కాస్త ఓపికగా ఉంటే అధికారంలోకి రావచ్చు అన్న ఉత్సాహం ycp శ్రేణుల్లో పెరిగిందనే చెప్పాలి.